హాయ్ ఫ్రెండ్స్, దాచుకునే విషయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పిసినారులేనండి. రూపాయి రూపాయి కూడబెట్టడం, ఆస్తులు కూడగొట్టడంలో ప్రతి ఒక్కడు కూడా ఆచితూచి అడుగులు వేస్తూ ఉంటారు. దోచుకునే విషయంలో మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా బందిపోట్లేనండి. ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు సంపాదించాలనేటువంటి అత్యాస ప్రతి ఒక్కరిలో ఉంటుంది. నేను అందరినీ ఉద్దేశించట్లేదు, ఎవరైతే అత్యాస పరులు ఉన్నారో వాళ్ళకి ఉద్దేశించినటువంటి ఇదండి. జనరల్గా దోచుకోలేనిది దాచుకోలేనిది ఒకటి ఉందండి, అది కాలం. మీకైనా నాకైనా ఎవరికైనా కూడా ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి మానవుడికి ఉండేది దాచుకోలేనిది కాలం అండి. నిన్నటిది ఈ రేపు చేద్దామని అనుకునేటువంటిది అది కాలం మారిపోతుంది. ఇవాళ రేపటికి నిన్న అయిపోతుంది, రేపటికి మొన్న అయిపోతుంది. మీకు అర్థమైంది కదండి. రేపు చేద్దామని అనుకుంటాం, ఏదైనా ఒక పని మీరు పని ప్రారంభించాలనుకుంటారు, రేపు చేద్దామని అనుకుంటారు. కానీ రేపటికి ఏమవుతుంది, ఈరోజు అయిపోతుంది, ఈ రోజుకి నిన్న అయిపోతుంది, మొన్న అయిపోతుంది. కాలం ఎంత స్పీడ్గా అయిపోతుందో చూడండి. ఈ రకంగా రోజు కాలం మన కళ్ళు ఎదుర్కొంటే కరిగిపోతుందండి. ఉత్తినే చూస్తూ ఉండగానే సంవత్సరాలు సంవత్సరాలు, దశాబ్దాలు దశాబ్దాలు మారిపోతూ ఉంటాయి. మనం ఈ పని ప్రారంభిద్దాం అనుకుంటాం, ఈ పని ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి చేద్దామని అనుకుంటాం, అది కార్యాచరణకి రాదు, అది అమల్లోకి రాదు. ఇలా చూస్తుండగానే సమయం అయిపోతూ ఉంటుందండి. దానికి ఏదో సాకులు చెప్తూ ఉంటాం, నాకు పెట్టుబడి లేదనో, లేదంటే కనుక సమయం లేదనో, నాకు శక్తి లేదనో, నాకు వనరులు లేవనో, ఏదో ఒకటి మనం చెప్పుకుంటూ వస్తూ ఉంటామండి. ఇలాగా చెప్పుకుంటూనే కాలం అయిపోతూ ఉంటుందండి. సపోజు మీరు చూసుకోండి, నాకు చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, అన్న బాబాయ్ నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని ఉంది అని అంటే అనుకుంటే అవ్వదండి. దానికి అవసరమైనటువంటి అడుగులు లక్ష్య సాధన దిశగా మీరు అడుగులు వేస్తే అవుతుంది. అంతే తప్ప నేను ఇంట్లో కూర్చుని నాకు 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ రావాలి, నాకు ఇన్ని వ్యూస్ రావాలి అని అనుకుంటే అవుతుందా? దానికి అనుగుణంగా నేను కంటెంట్ని తయారు చేయాలి, నేను దానికి అనుగుణంగా ప్లానింగ్ వేసుకోవాలండి. ఆ ప్లానింగ్ వేసుకుంటే ఫస్ట్ అంటే మీరు ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకోండి, ఏంటి దాని పెట్టుబడి, దాని వనరులు, దాని శక్తియుక్తులు అన్నీ కూడా చూసుకోవాలి. ప్లస్ తర్వాత ఎప్పుడు వరకు మీరు అది బ్రేక్ ఈవెన్కి వస్తుంది, ఎప్పుడు వరకు లాభాల్లోకి వస్తుంది, ఎప్పుడు వరకు సూపర్ ప్రాఫిట్లోకి వస్తుంది అనేటువంటి ఒక రోడ్ మ్యాప్ అనేది మీకు ఉండాలి. లేదు మీరు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఏం చేయాలి అసలు? మీకు అసలు మీరు ఏ అంశం మీద మీకు పట్టుంది, ఏ అంశం మీద మీరు ఈజీగా సునాయాసంగా అలవోకగా మీరు సబ్జెక్ట్ని చెప్పగలరు, జనానికి వ్యూవర్స్కి ఆడియన్స్కి అనుగుణంగా ఇంపుగా మీరు ఏ సబ్జెక్ట్ అయితే ఈజీగా ట్యాకిల్ చేయగలుగుతారు అనేటువంటి సబ్జెక్ట్ని ఫస్ట్ డిసైడ్ చేయాలి. డిసైడ్ చేసిన తర్వాత దానికి అవసరమైనటువంటి రోడ్ మ్యాప్ మీకు కావాల్సింది ఏంటి, దానికి మీ ఎడిటింగ్ మీద పట్టు ఉండాలి, వాక్ మీద పట్టు ఉండాలి, వాయిస్ ఓవర్ బాగా చెప్పగలగాలి, చిన్న చిన్న థంబ్నైల్స్ మీరు చేయగలగాలి, ఎడిటింగ్ స్కిల్స్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి. అంతే తప్ప నేను ఛానల్ స్టార్ట్ చేసేస్తానంటే అయిపోతుందా? అవ్వదు. ప్లస్ ఇవన్నీ ఒక అట్లీస్ట్ మీకు ప్రాథమిక అవగాహన అయినా ఉండాలి నేను చెప్పినటువంటి సబ్జెక్టుల మీద. ఏమీ లేకోకుండా అయితే మీరు సక్సెస్ కాలేరు కదండి. కాబట్టి ఆ దశగా మీరు ఆలోచించాలి. అయిన తర్వాత ఏ సబ్జెక్టులు మీరు చేయాలనుకుంటున్నారు, వారానికి 2 పెట్టాలనుకుంటున్నారా, లేకపోతే రోజు పెట్టాలనుకుంటున్నారా, 15 రోజులకు ఒకసారి పెట్టాలనుకుంటున్నారా, ఏంటి దాన్ని మీరు ఆ సబ్జెక్టులను రాసుకోవాలి. సపోజు వారానికి 2 పెట్టాలనుకున్నారనుకోండి, నెలకి ఎన్ని అవుతున్నాయి, 4 వారాలు 4 2 8 అవుతున్నాయి. 8 సబ్జెక్టులు అంటే మీరు 2 నెలలకు సరిపడేటువంటి సబ్జెక్టులు రెడీగా మీరు ఆ తయారు చేసుకుని ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేసేసి ఉండాలి. అంటే మీకు 2 నెలలకు సరిపడే సబ్జెక్టులు ఉన్నాయి. ఎయిర్ అయింది. ఎయిర్ అయిన తర్వాత దేనికి వ్యూస్ వస్తున్నాయి, దేనికి ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఆడియన్స్ ఏం కోరుకుంటున్నారు, వ్యూవర్స్ ఏం కోరుకుంటున్నారు అటువంటి దానికి అనుగుణంగా మీరు రీఫైన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇవాళ పెట్టేసి రేపే నాకు మానిటైజేషన్ అయిపోవాలి, రేపే వ్యూవర్స్ వచ్చేయాలి, రేపే సబ్స్క్రైబర్స్ వచ్చేయాలంటే జరుగుతుందండి? దేనికైనా కాలమే కదండి. మీరు అనుకుంటున్నానే ఉన్నారు, 6 నెలలు గడిచిపోయింది, అవుతుంది అలాగా? కార్యాచరణలోకి దిగాలి, ఇంప్లిమెంటేషన్లోకి దిగాలి. మీకు బుద్ధుడి యొక్క సూక్తి ఒకటి చెప్తానండి. ఏ దేనికైనా జీవితానికి అధ్యయనం, ఆచరణ, సాధన. చాలా వినటానికి చాలా సింపుల్గా ఉంది, దీంట్లో చాలా ఇది ఉందన్నమాట అండి. ఏదైనా మీరు ఒక బిజినెస్ కానీ ఒక యూట్యూబ్ ఛానల్ కానీ ఏదైనా చేయాలనుకున్నారనుకోండి, ఫస్ట్ అధ్యయనం చేయాలి. అంటే నేను చెప్పాను కదా, ఎడిటింగ్ మీద ఉండాలి, వాయిస్ ఓవర్ మీద ఉండాలి, సబ్జెక్టుల మీద ఉండాలి. ఇవి అధ్యయనం. అధ్యయనం చేసిన తర్వాత మీరు ఓకే నేను చేయాలనుకుంటున్నాను అన్నీ అనుకున్నారు, తర్వాత దాన్ని ఆచరణలో పెట్టాలి. అంటే మీరు వీడియోస్ చేయాలి, లేకపోతే ఆ బిజినెస్కి అవసరమైనటువంటి వనరుల్ని సమకూర్చుకోవాలి. అంటే రెండో దశ ఆచరణ. మూడో దశ సాధన. ఆచరణలో పెట్టేశారు, వ్యూస్ పెట్టేశారు, వీడియోస్ వెళ్తున్నాయి, అన్నీ వెళ్తున్నాయి. కానీ దాన్ని సాధన చేసి తర్ఫీదు చేసి ఇంకా రీఫైన్ చేయాలి. ఇంకా ఇవాళ కంటే రేపు మెరుగ్గా ఉండేటట్టు ఎవల్యూషన్ అవ్వాలి. ఇవాళ చేసినట్టే రేపు చేసి, రేపు చేసినట్టే ఎల్లుండే చేస్తే మొనాటిని వచ్చేసి ఒక గానుగెద్దు మాదిరిగా అయిపోతుందండి. రీఫైన్ అవ్వాలి కదా, ఇంకా సాధన చేసి ఇంకా మెరుగవ్వాలి, స్కిల్ డెవలప్ అవ్వాలి. అప్పుడు మీరు చేసేటువంటి పనిలో ఒక నైపుణ్యం వస్తుంది, బాగా మెరుగవుతుంది. అంతే తప్ప మొనాటనీగా చేస్తే మాత్రం జరగదండి. ఇప్పుడు నేను చూడండి చాలా రకాలైనటువంటి డైమెన్షన్స్లో చేస్తున్నాను. నేను ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా నేను ఎప్పటికప్పుడు సాధన చేసుకుంటూ, ఎప్పటికప్పుడు చెక్కుకుంటూ కొత్త అంశాల కోసం, కొత్తదనం కోసం ప్రయత్నం చేస్తాను. మొదలు ఏ రోజైనా ఆగానా ప్లానింగ్ ఇవన్నీ కూడా చేసుకుంటాను. అలాగే మీరు చేయాలి. మీరు చాలామంది అడుగుతున్నారు యూట్యూబ్ జర్నీ ఎలా చేయాలి, ఛానల్ ఎలా ప్రారంభించాలి అని అడుగుతున్నారు. మీకు గనక ఏదైనా స్కిల్ ఉంటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ వస్తే కనుక నేను డెఫినెట్గా పూర్తి స్థాయిలో, అంటే చాలా చోట్ల కోర్సులు డబ్బులు తీసుకుని కోర్సులు అవి చేస్తున్నారు. నేను అవి ఏం అక్కర్లేదు, నాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నాకున్నటువంటి నాలెడ్జ్ని మీకు షేర్ చేయడానికి. ఏంటంటే నాకు ఒక్కటే ఒక్క కోరిక అండి, నా వీడియో 10 మందికి ఉపయోగపడాలి, మీరందరూ కూడా శక్తిమంతులుగా తయారవ్వాలి, ఏ రకమైనటువంటి బలహీనతలు ఉండకూడదు, బలంగా ఉండాలి, ఆర్థిక స్వేచ్ఛ ఉండాలి, మీ పిల్లలు బాగుండాలి, కుటుంబం బాగుండాలి, మానవీయ సంబంధాలు బాగుండాలనేటువంటి ఒకే ఒక కోరిక తప్ప నాకు వేరే ఏమీ లేదండి. నా టైం అంతా కూడా మీకు మంచి వీడియోస్ అందించడానికి, మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి, నాకు తెలుసున్న నాలెడ్జ్ని మీకు షేర్ చేసి మంచి ఉన్నతంగా తీర్చిదిద్దడానికి నేను ఈ ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీరు ఇలాంటి అడుగులు వేయండి. మీరు అధ్యయనం, ఆచరణ, సాధన. మీకు ఏదైనా ఒక ప్రయత్నం అంటే వాళ్ళు ఏదనుకుంటారేమో, నేనేం ఛానల్ పెడితే వాళ్ళు ఏమనుకుంటారేమో అంటే ఎలా ఉంటుందంటే, మీకు అధ్యయనం, ఆచరణ, సాధన మూడు చెప్పాను కదండి. అలాగే ప్రతి పనికి కూడా మూడు అంశాలు ఉంటాయండి. ఒకటి వ్యంగ్యం. మీరు ఏదైనా పని ప్రారంభించండి, వ్యంగ్యం, ఆలోచన, ఆమోదం, మూడు ఉంటాయండి. అంటే మీరు సపోజ్ ఒక యూట్యూబ్ ఛానల్లే స్టార్ట్ చేస్తున్నారనుకోండి, ఏమంటారు మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులు, నువ్వు వచ్చావేంటి, నువ్వు స్టార్ట్ చేస్తున్నావా, ఆహాహా అని చెప్పేసి నీ ముఖం ఎవరైనా చూస్తారా, నీ వాయిస్ ఎవరైనా వింటారా, ఇలా అని వ్యంగ్యం చేస్తారండి. అవన్నీ పట్టించుకోవద్దండి. Don't care. మీ మీద మిమ్మల్ని మీరు నమ్ముకోండి, నమ్ముకుంటే మీరు సక్సెస్ అవుతారు. నెక్స్ట్ దశలో ఏమంటారు, కొంత జర్నీ అయిన తర్వాత పర్లేదురా బాగానే చేస్తున్నారు, పర్లేదు అంటే ఆలోచన. సక్సెస్ వచ్చిన తర్వాత ఆమోదం, ఆమోదం తర్వాత ఆమోదిస్తారు కదా, బాగా సక్సెస్ అయ్యాడురా, ఫస్ట్లో ఏదో అనుకున్నాం కానీ బాగా సక్సెస్ అయ్యాడు అంటే ప్రతి దశకి మూడు ఉంటాయండి. చాలామంది వ్యంగ్యం దశలోనే ఆగిపోతున్నారు. ఆడేదో అనుకుంటాడు, ఈడేదో అనుకుంటాడు, మా ఆడపడుచు ఏదో ఉంటుంది, మా వదినమ్మ ఏదో అనుకుంటారని చెప్పేసి, మీ కుటుంబ సభ్యులు మా భర్త ఏదో అనుకుంటాడు, లేదా మా మామగారు మా అత్తగారు ఏమనుకుంటారు, ఇవన్నీ కాదండి. వాళ్ళని ఒప్పించండి. ఎందుకంటే మీరు ఏమి అసభ్యకరంగా అశ్లీలంగా మీరేమి చేయరు కదా. చక్కగా మీకున్నటువంటి, మీరు వంట బాగా వచ్చు వంట చేయండి, చక్కగా మీకు మాట బాగుందనుకోండి పర్సనాలిటీ డెవలప్మెంట్ చెప్పండి. లేదు మీకు చక్కగా కుట్టు ఇష్టం అనుకోండి, ఎంబ్రాయిడరీ చేయటం ఇష్టం అనుకోండి చేయండి. లేకపోతే ఆర్ట్ వేయటం చాలామందికి ఉంటుంది. లేకపోతే మీరు పాటలు బాగా పాడతారు, సినిమా పాటలు కాదు, గాత్రం ఉంటుంది కదండి, ఆ కన్నడ సంగీతం ఉంటుంది కదా అవి, లేకపోతే హార్మోని బాగా వాయింతారు, లేకపోతే ఎనీ లలిత కళ, 64 కళల్లో ఏ కళ ఉన్నా సరే మీరు దాన్ని ఆన్లైన్లో చెప్పచ్చు. ఇవాళ గ్లోబల్ విలేజ్ అయిపోయింది. మీరు ఇంట్లో కూర్చుని, మొన్న నేను 2 వీడియోస్ పెట్టానండి ర్యాపిడో మీద, నాకు అది కొంతమందికి ఉపయోగపడుతుంది డ్రైవింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి. అలాగే నారీ శక్తి యోజన పెట్టాము, అది సరదాగా 2 పాలసీలు చేసుకుంటే మీకు స్టైఫండ్ వస్తుంది, 7,000 రూపాయలు. ఈ రెండు కాదు, చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ అడుగుతున్నారు. మీరు ఇది స్టార్ట్ చేయండి. యూట్యూబ్ మీదే డబ్బులు రావక్కర్లేదు, ఇన్స్టా మీదే డబ్బులు రావక్కర్లేదు. చక్కగా మీకు ఒక ఫ్యామిలీ వచ్చిందనుకోండి, మీరు ఆన్లైన్లో చక్కటువంటి సంగీతం క్లాసులు చెప్పొచ్చు, లేకపోతే ఎంబ్రాయిడరీ క్లాసులు చెప్పొచ్చు, లేదంటే కనుక సంగీతం క్లాసులు చెప్పొచ్చు. మీ దగ్గర స్కిల్, ఏ స్కిల్ ఉందో మీకు తెలుసు కదా. లేదంటే కనుక మీరు బీటెక్ చదివారు, మీకు కెమిస్ట్రీ బాగా చెప్పగలరు, ఫిజిక్స్ బాగా చెప్పగలరు, మ్యాథమెటిక్స్ బాగా చెప్పగలరు, ఆన్లైన్ క్లాసులు చెప్పండి. మీరు 4-5 క్లాసులు చెప్పగానే మీకే చాలామంది వస్తారండి. వాళ్ళు మాకు ఈ క్లాస్ చెప్పండి, మాకు ఈ క్లాస్ చెప్పండి అని. ఇవాళ డిజిటల్ పేమెంట్స్ ఉన్నాయి, ఈజీగా పేమెంట్ చేస్తారు. లేదంటే కనుక డ్రాప్ షిప్పింగ్ అనేది ఒకటి నేను కసరత్తు చేస్తున్నాను, చెప్తానండి. ఎలాంటి పెట్టుబడి అక్కర్లేదు, ఎలాంటి స్టాకు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. కేవలం మీ తెలివితేటలు, మీ సెలక్షన్ ద్వారా డ్రాప్ షిప్పింగ్ ద్వారా చేయొచ్చండి. జస్ట్ ఊరికనే 5 ప్రోడక్ట్లు మీరు సేల్ చేయగలిగితే, సేల్ అంటే ఎవరిని బతిమాలక్కర్లేదండి. మీరు ఏదైతే పబ్లిక్ డొమైన్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో, సరదాగా ఒక ఇన్స్టాలోనో, ఒక యూట్యూబ్లోనో, ఒక ఎక్స్లోనో ఎక్కడో అక్కడ మీరు ఒక ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తారు. ఆ ప్రమోషన్ సంబంధించి ఆర్డర్స్ వస్తే కనుక దానికి లిటిల్ బిట్ మార్జిన్ మీరు వేసుకుంటారు. ఇప్పుడు మీకు అమెజాన్లో అసోసియేషన్ ఉన్నది, అలాగే మీకు ఉన్నాయండి ఆన్లైన్లో. ఇవన్నీ కూడా మీకు జస్ట్ ఒక 100 రూపాయలు మార్జిన్ వేసుకున్నారనుకోండి, 5 ఆర్డర్స్ వచ్చినాయి అనుకోండి, 500 రూపాయలు వచ్చింది కదా. మీరు ఏమైనా దొంగలో దోలాలు ఎత్తారా? ఏమీ లేదు. జస్ట్ ఒక మంచి ప్రోడక్ట్ని మీరు సెలెక్ట్ చేయగలిగారు. మీకు అమెజాన్లోని లేకపోతే పెద్ద పెద్ద కంపెనీల్లో కంటే తక్కువ ఉండేటువంటి ట్రేడర్స్ డైరెక్ట్గా అమ్ముతారండి. అక్కడ 700 ఉన్న ప్రోడక్టు మీకు ఆన్లైన్, మీకు ఇండియా మార్ట్లో అక్కడ సేమ్ ప్రోడక్ట్ 400 దొరుకుతుంది. దానికి 100 రూపాయలు మార్జిన్ వేసుకుని మీరు ప్రమోట్ చేయగలిగారు అనుకోండి సోషల్ మీడియాలోని, అయిపోయింది కదా. చాలా సింపుల్. 5 ఆర్డర్స్ వచ్చినాయి అనుకోండి, 500 వస్తుంది. 20 రోజులు వర్కింగ్ అనుకోండి, 20 రోజుల్లో 500 చప్పుని 10,000 రూపాయలండి. మీరు ఏమైనా కష్టపడ్డారా? రైడింగ్కి వెళ్ళారా? బయటికి వెళ్ళారా? ఇంట్లో కూర్చుని జస్ట్ స్మార్ట్ ఫోన్తోనూ ఒక ల్యాప్టాప్తోనూ సంపాదించుకోవచ్చు. చాలా సింపుల్ కదా. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను డ్రాప్ షిప్పింగ్ మీద కూడా మీకు చెప్తాను. యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది నా కామెంట్స్ వస్తేనే నేను చెప్పగలనండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు చెప్పండి. నేను టాప్ 10 యూట్యూబ్ ఛానల్లో సంపాదించడానికి మీరు మా పబ్లిక్ డొమైన్లో రావడానికి టాప్ 10 ఉన్నాయి, అవి నేను చెప్తాను. మీరు కామెంట్ చేస్తే నేను దాని మీద కూడా వీడియో చేస్తాను. డ్రాప్ షిప్పింగ్ మీద చెప్తాను, యూట్యూబ్ మీద చెప్తాను, ఆన్లైన్ క్లాసెస్ మీద చెప్తాను. ఆర్థికంగా ప్రతి మహిళ కూడా బలోపేతం కావాలి, స్ట్రెంగ్తన్గా ఉండాలి. ప్రతి సంబంధం ఆర్థిక సంబంధాలే. మీ దగ్గర డబ్బులు ఉంటేనే మీ చుట్టాలైనా మీ స్నేహితులైనా ఎవరైనా మీ చుట్టూరు ఉంటారు. మీరు ఆర్థికంగా బలహీనంగా ఉంటే మిమ్మల్ని ఎవరు కూడా దేకరు. మనం ఎవరు ప్రతి వ్యక్తికి కూడా ప్రతి మనిషిని కూడా భగవంతుడు శక్తిమంతులుగా ఏదో ఒక ప్రతిభతోనే ఈ భూమి మీద నిలబెట్టాడండి. మీలో ఉన్న శక్తిని మీరు గ్రహించాలి. మీలో ఉన్న ప్రతిభని మీరు గ్రహించి ముందుకెళ్తే మీరు కూడా విన్ అవుతారు, మీరు కూడా విజేతలు అవుతారు. ఓకేనండి. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆర్థికంగా స్థితిమంతులు కావాలి, మీ కుటుంబంలో వెలుగులు నింపాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరికి నమస్కారం, ధన్యవాదాలు. ఇప్పటికైనా సమయం మించిపోలేదండి, సమయం కరిగిపోతుంది. ముందర చెప్పాను కదా, ఎవరు దాచుకోలేనిది దోచుకోలేనిది కాలం. మీరు ఏదైనా సరే, వ్యాపారం అయినా యూట్యూబ్ అయినా ఏదైనా సరే మీరు స్టార్ట్ చేయాలనుకుంటే కాలాన్ని వృధా చేయొద్దు. ఇవాళ నిర్ణయం తీసుకోండి. మీరు ఇప్పుడు చేస్తారా, సాయంత్రం చేస్తారా, మధ్యాహ్నం చేస్తారా అనేది మీరు ఏ ప్లాన్ చేసుకున్నా కూడా పేపర్ మీద రాయండి. మీరు ఎప్పుడు మంచి ముహూర్తం అంటే ఏముండదండి అసలు. మన యొక్క దృక్పథమే మంచి ముహూర్తం అండి. మీరు నిర్ణయించుకుంటే ఇప్పుడే మంచి ముహూర్తం. విధులు తిథులు ఇవన్నీ ఏంటంటే ఊరికనే మన సెంటిమెంటల్గా పెట్టుకున్నాయే తప్ప మీలో శక్తి దమ్ము ఉండి చేయగలిగినటువంటి కార్యాచరణ ప్లాను ఉంటే కనుక ఇవాళే మంచిదే, ఈ గంటే మంచిదే. సమయం వృధా చేయొద్దు, కాలాన్ని వృధా చేయొద్దు. ఇవాళే మీరు నిర్ణయించుకోండి, ఇప్పుడే నిర్ణయించుకోండి, వెళ్ళండి. సక్సెస్ అవ్వకపోతే నాకు కామెంట్ చేయండి.